V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
గురువులు, ఋషులు, యోగులు, సిద్ధయోగులు అన్నారు, గురువులు, జగద్గురువులు అన్నారు. ఏంటండి వీళ్ళందరి మధ్య వ్యత్యాసం ఏంటి? అసలు ఎవరు ఏ రకంగా సమాజానికి ఉపయోగపడతారు?
పుస్ పుస్తకాల్లో చూసి పాఠాలు చెప్పేవాడు ఉపాధ్యాయుడు, వాచక గురువు. మనకి పని బాట నేర్పేవాడు సూచక గురువు.
హ్మ్.
ఒక ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి అని వర్ణ ఆశ్రమ నిర్ణయ నియమాలు నిర్ణయాలు చెప్పేవాడు బోధక గురువు.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు మాలాంటి వాళ్ళని తయారు చేసేవాళ్ళు సిద్ధ గురువులు.
హ్మ్.
ఓకేనమ్మా?
ఆ!
జగద్గురువులు ఇందాక చెప్పినాను చెప్పాను మీకు, ఎవరైతే తన పరివారంతో వస్తూ ఉన్నారో వారిని చూసి గురువులు సైతం లేచి తన శిష్యులతో సైతం లేచి నిలబడి ప్రణమిల్లుతారో వారు జగద్గురువులు.
హ్మ్. హ్మ్.
వారు ఆది శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి చతుర్మాయ పీఠాధిపతులు మాత్రమే జగద్గురువులు.
ఆ!
ఇంకెవ్వరూ జగద్గురువులు కాదు. ఎవరైనా పెట్టుకుంటే అది పేరు వాళ్ళు బిరుదుకై వాళ్ళు పెట్టుకున్నట్లే కానీ మేము ఎవరూ అంగీకరించాం.
ఆ!
జగద్గురువులు అంటే ఆది శంకరాచార్యుల వారి పరంపర మాత్రమే జగద్గురువులు.
హుహుహు.
ఇంకొకళ్ళు ఉంటారు నిషిద్ధ గురువు.
వాళ్ళెవరండి?
వాళ్ళు వాళ్ళు గురువులే, కాకపోతే మనుషుల్ని ఎలా హింస పెట్టాలి, మనుషుల్ని ఎలా చంపాలి, ఏ మనిషికి ఎలా పెడితే వాడి జీవితం ఆగిపోతుంది, ఏ మొక్కని ఎలా అంటే పూసే కాసే చెట్టుని ఎలా పడగొట్టాలి అంటే శుద్ర ప్రయోగాలు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి దిక్కుమాలిన విషయాలు నేర్పే వాళ్ళని వాళ్ళు గురువులే, వాళ్ళని మనం గౌరవించాలి.
ఓహ్! హ్మ్. ఆ!
కానీ నిషిద్ధ గురువులు వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర విద్య నేర్చుకోకూడదు.
హ్మ్.
విద్య నేర్చుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఒక రౌడీ దగ్గరగా అనుకో, ఒక రౌడీ దగ్గరికి వెళ్ళామనుకోమ్మా, వాడు మనిషిని ఎలా చంపాలి ఎలా బెరియాలో నేర్పుతాడు.
వాళ్ళు అవును. అంతే. అంతే.
దానివల్ల సమాజానికి ఉపయోగం ఏంటి?
అవును.
అదే ఒక పెద్ద డాక్టర్ దగ్గర నువ్వు సర్వీస్ చేస్తే కనీసం నువ్వు ఆర్ఎంపీ డాక్టర్ అని అవుతావు. ఆయన డాక్టర్ ఎలా కావు కదా, కనీసం ఆర్ఎంపీ అని అవుతావు.
హ్మ్. అంతే.
అంటే కడుపులో నొప్పి వచ్చిన ట్యాబ్లెట్ ఇస్తావు, జ్వరం వచ్చిన ఇంజక్షన్ చేస్తావు, అంతేకాని జనాన్ని చంపవు కదా.
అవును. హ్మ్.
అందుకని నిషిద్ధ గురువుల దగ్గరికి ఎప్పుడూ వెళ్ళకూడదు.
హ్మ్.
వాళ్ళు శుద్ర ప్రయోగాలు చేసేటువంటి వాడు, వాళ్ళు అవే నేర్పుతారు.
ఉన్నాయా ఈ క్షుద్ర పూజలు, చేతబడులు, ప్రయోగాలు?
అమ్మ ఖచ్చితంగా ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి.
హ్మ్.
లేవని ఎందుకు అనుకుంటున్నావు?
ఇవి మంచిగా ఉపయోగించొచ్చు, చెడుగా ఉపయోగించొచ్చా?
శుద్ర ప్రయోగం అంటేనే శుద్రం అంటేనే చెడు, దాన్ని చెడుగానే ఉపయోగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఓ వీటిలో బోల్డెన్ అనుభవాలు ఉన్నాయి, అనుభవాలు ఉన్నాయి మాకు.
ఆ! ఒకటి ఏదైనా మాకు.
ఇప్పుడు జస్ట్ ఒక నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలే అవుతుంది మనకి తెలంగాణ బార్డర్లోనే జగ్గయ్యపేట దగ్గర ఒక కుటుంబానికి వాళ్ళు బాగా ఆస్తిపరులు, అన్నీ పోయినాయి, లారీలు పొలాలు అన్నీ పోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి ఇల్లు కట్టుకున్నారు ఒక చోట.
ఆ!
వీళ్ళు నలుగురు ఉంటారు.
హ్మ్.
ఈ గదిలో కూర్చున్నప్పుడు ఆ గదిలోంచి ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది, ఆ గదిలో పిలిచినప్పుడు ఈ గదిలోంచి ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది, పడుకుంటే ముఖంలో మొహం పెట్టి చూసినట్టు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చెప్పటానికి కొంచెం విచిత్రంగా ఉంటాయి కానమ్మా, ఆ బాధ అనుభవించే వాళ్ళకి నరకంగా ఉంటుంది.
హ్మ్.
ఆ బాధ అనుభవించే వాళ్ళకి నరకంగా ఉంటుంది, నరకప్రాయంగా ఉంటుంది.
ఆ! ఆ!
భోజనం వండుకుంటారు, చప్పగా అయిపోతుంది.
హ్మ్.
నైటు ఎవరో తలుపు కొట్టినట్టు ఉంటుంది, బయటకు చూస్తే ఎవరు ఉండరు.
ఆ!
వాళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పటికో మా బోటుల దగ్గరకు వస్తారు.
హ్మ్.
అందుకంటే కాషాయం కట్టుకున్న వాళ్ళందరూ కూడాను స్వచ్ఛమైన గురువులు కాదు కమ్మా, మనం అది కూడా చెప్పాలి, ఓకేనా?
హ్మ్. అవును.
కనుక ఈ ఆటుపోట్లు తిని తిని ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకొని ఆ ఐశ్వర్యం ఆరోగ్యం రెండూ పోగొట్టుకున్న తర్వాతే మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తారు.
హ్మ్.
దాన్ని దాన్ని చండక్రియ అంటారు, చండా ప్రయోగం, చండ ప్రయోగం అంటారు.
ఆ! ఆహా! అంటే ప్రయోగాల్లో ఇదొక ప్రయోగం పేరా? ఏంటి అసలు వ్యత్యాసాలేంటి?
ప్రేతోన్మాదం, భూతోన్మాదం, ఏమ్మా రక్తబేతాళం, చండ ప్రయోగం,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా నూట ఎనిమిది రకాల ప్రయోగాలు ఉంటాయి.
ఆహా!
వాక్ స్తంభన, బుద్ధి స్తంభన, క్రియాస్తంభన, కట్టేయటం.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు రక్తబేతాళం చేస్తే వాడి రక్తం తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఏ హాస్పిటల్కి వెళ్ళినా టెస్టులు ఏమి రాదు, కానీ రక్తం ఉండదు, పాలిపోతూ ఉంటారు.
ఆ!
క్షుద్ర ప్రయోగం వల్ల జరిగే ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మా, ఐశ్వర్యం ఆరోగ్యం రెండు దెబ్బతింటాయి.
హ్మ్.
ఎందుకంటే ముందు ఆరోగ్యం దెబ్బతింటుంది. దీనికోసం హాస్పిటల్ మనం యాక్చువల్గా హాస్పిటల్కి వెళ్తాం కమ్మా, హాస్పిటల్ చుట్టూ తిరుగుతాం.
అవును.
ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మూడు రోజులు మాత్రమే బాగుంటుంది, నాలుగు రోజులు మళ్ళీ మరొక వస్తుంది.
హ్మ్.
డాక్టర్ గారు బాగా చూడలేదు అనుకుంటారు, కానీ ఇక్కడ ఇంకేదో ఉందనుకోరుగా.
ఉందనుకోరు.
డాక్టర్ ఎందుకు బాగా చూడరమ్మా, అవునా?
అందులో ఇవాళ రేపు అన్ని మూఢనమ్మకాలనే భావనలో ఉన్నారు గాబట్టి.
ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతారు.
హ్మ్.
కానీ మూఢనమ్మకం కాదమ్మా, ఖచ్చితమైన నమ్మకం.
హ్మ్.
కర్ణాటకలో ఇప్పుడు కూడా చేతబడుల మీద కేసులు కట్టే సెక్షన్లు ఉన్నాయి,
ఆహా!
మనం నిరూపించుకోవచ్చు. కానీ మన దగ్గర ఆ సెక్షన్లు లేవు.
హ్మ్.
అవి వస్తే బాగుంటుంది ఇప్పుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చాలా చోట్ల చూస్తుంటాం, మీరు చూడండి, మనుషులు బొమ్మలేసి ముగ్గులేసి వేస్తూ ఉంటారు, నిమ్మకాయలు పెడుతుంటారు.
హ్మ్. అవును. అవును. అలానే ఉంటున్నాయా విధానాలన్నీ? అక్ష ఈ చేతబడులకు సంబంధించినయి?
కొన్ని అలా ఉంటాయి.
హ్మ్. ఓకే.
శ్మశానంలో ఇంత బూడితో చేయొచ్చు,
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు శ్మశాన కాళి త్రైలింగ స్వామి వారు చేశారు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన గారు మహా గొప్ప యోగి అయ్యారు, మూడు వందల సంవత్సరాలు బతికారు కాశీలో.
ఆ!
కాశీలో జల సమాధి అయ్యారు, కానీ సమాధి కాల వెళ్తూ వెళ్తూ మాయమైపోయాడు పెట్టెలో.
హ్మ్. హ్మ్.
అందరు చూస్తుండగానే అవి శాసనాలు ఉన్నాయి, బ్రిటిషర్లు రికార్డ్ చేశారు.
వాళ్ళు మళ్ళీ రావాలనుకుంటే వచ్చే అవకాశం ఉంటుందా?
వచ్చేస్తారు కమ్మా, వస్తారు.
ఆహా!
మేము కాశీ వెళ్ళినప్పుడు వారి క్షేత్రానికి, ఆ యొక్క ఆశ్రమానికి వెళ్ళలేకపోయాం.
హ్మ్.
ఆరో అప్పుడు బాగా వర్షాలు, ఎటు వెళ్ళలేని పరిస్థితి, అది దర్శనం చేసుకోలేకపోయాం.
హ్మ్.
కాశీలో కూడా మేము చాలా చోట్ల మేము ధ్యానం చేసుకోవడం జరిగింది.
హ్మ్.
ఈ క్షుద్ర ప్రయోగాలు అనేవి ఉన్నాయి నాన్న ఖచ్చితంగా.
ఇప్పుడు సీరియల్‌లో మీరన్నట్టుగా సీరియల్‌లో చూపించినట్టు వాళ్ళ వస్త్రాలో, వాళ్ళ గోర్లో వాళ్ళకి సంబంధించిన ఏదో ఒకటి తీసుకొని దాని ద్వారా చేస్తారని చెప్పి అంటుంటారు కదా! అలానే ఉంటుందండి?
అంటే ఒక మనిషికి ప్రయోగం చేయాలనుకున్నప్పుడు ఏమ్మా ఖచ్చితంగా ఆ మనిషికి సంబంధించిన ఏదో వస్తువుని సేకరిస్తారు.
హ్మ్.
కనీసం అరికాలు కింద మట్టినైనా, వాడు నడిచి వెళ్ళిన తర్వాత ఆ మట్టినైనా సేకరించే ప్రయత్నం చేస్తారు. ఇవేమీ సేకరించకు స్వీకరించకుండా కూడా ప్రయోగం చేయగల సమర్థులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు.
అవునా? హ్మ్.
ఇవి సేకరించి చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
కానీ ఖచ్చితంగా వస్త్రం అనే మన వస్తువు ఏదైనా కావచ్చు, మీరు అన్నట్టు గోర్లు కావచ్చు, జుట్టు కావచ్చు, ఏదైనా కావచ్చు, వారికి లభిస్తే నూటికి నూరు పాలు సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
కనుక కొంచెం మనం ఇవి ఉన్నాయి నాన్న, ఖచ్చితంగా క్షుద్ర ప్రయోగాలు ఉన్నాయి, నూటికి నూరు శాతం ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం.
హ్మ్. ఇప్పుడు ఎవరిపైనో ప్రయోగం జరిగింది అంటే వాళ్ళు నానా రకాలుగా ఇబ్బంది పడతారు. ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోతారు. చేసిన వాళ్ళకి ఏంటి ఉపయోగం అసలు దీనివల్ల?
మానసిక ఉన్మాదులు అమ్మ వాళ్ళు.
హ్మ్.
ఒక పిచ్చి కుక్క ఉన్నది, అది రోడ్డును పరిగెడుతూ మనిషిని కరుస్తుంది, గేదెను కరుస్తుంది, ఆ లైన్లో వెళ్తుంటే మేకను కరుస్తుంది, తన జాతిదైనా సరే కుక్కను కూడా కరుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల అది?
హ్మ్.
అప్పుడు వరకు మన ఇంట్లో పెంచుకున్న కుక్కే అది, మనం భోజనం పెట్టాం, దానికి ఉన్మాదం వచ్చింది, పిచ్చని ఉన్మాదం.
అవును. హ్మ్.
ఈ శుద్ధ ఈ క్షుద్ర పూజను ఉపా శుద్ర ఉపాసన చేసే వాళ్ళకు కూడాను వాళ్ళు ఉన్మాదులమ్మ.
హ్మ్.
ఒక ఉన్మాదం వస్తుంది, ఎదుటివాడిని బాధ పెట్టి ఆహా మనం ఇది చేసాం, వాడు ఇబ్బంది పడుతున్నాడు కానీ పైశాచిక ఆనందం పొందుతారు, కానీ వాళ్ళ వంశం నాశనం అవుతుందమ్మ.
ఆ! హ్మ్.
క్షుద్ర ప్రయోగాలు చేసిన వాళ్ళ వంశం నాశనం అవుతుంది.
హ్మ్. హ్మ్.
మొన్న విధురేంద్ర శేఖర భారతీ స్వామి వారు సెలవిచ్చారు దీనిపైన, ఖచ్చితంగా చాలా ప్రమాదం.
ఆ! హ్మ్.
కాకపోతే ఏమిటంటే వాళ్ళు చేసే ప్రయోగాలకి కొత్త కొత్తగా దాన్ని ఎలా మనం రెమెడీ చేయాలనేది మేము మళ్ళీ తయారు కావాల్సి వస్తుంది.
ఆహా!
అంత ఇబ్బందికరమైన కొన్ని ప్రయోగాలు వస్తున్నాయి.
ఇప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేసిన వారు దాని నుంచి బయటపడి పూర్తి నార్మల్‌గా ఉండే ఆ జీవితాన్ని మళ్ళీ గడపొచ్చంటారా వాళ్ళు?
కొన్ని వందల మందికి చేసాము ఈ పదిహేను సంవత్సరాలు.
అవునా?
మీరు ఎప్పుడైనా మన కుటీరానికి వస్తే చాలామందిని చూసుకోవచ్చు.
హ్మ్.
కొన్ని వందల, మొన్న చెప్పాను కదా జగ్గయ్యపేట దగ్గరని, వాళ్ళు నిన్న కూడా మన ఆశ్రమానికి వచ్చి వెళ్ళారు.
హ్మ్. ఆహాహా!
ఏమ్మా ప్రశాంతంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకి ఈ చండా ప్రయోగం అంటే అమ్మ పంది రక్తంతో చేస్తారు, తీసుకొచ్చి పంది రక్తం చల్లుతారు, అర్థమైందా?
ఆహా! హ్మ్. ఓకే.
ఇవి ప్రయోగం ఏంటో కూడా తెలుసుకోవాలి. డాక్టర్ అనేవాడు వైద్యం చేయాలంటే రోగం పలానా తెలుసుకుంటేనే వైద్యం చేయగలుగుతాడు.
తెలుసుకో. అవును.
ఈ ప్రయోగం ఏంటో కూడా తెలుసుకోకుండా గుడ్డిగా ప్రయో గుడ్డిగా వీటి మీద వ్యతిరేకంగా చేసి బాగు చేద్దామనే ప్రయత్నంలో చిన్న చిత్తగా వాళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. ఓహ్! అలా కూడా జరుగుతుంది.
మేము గొప్ప అని చేయించుకో చూపించుకోవాలనే ఆలోచనతో చేస్తూ ఉంటారు నాన్న, దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు.
ఆ! ఆ!
ఎందుకంటే అవతల ప్రయోగం చేసిన వాడు గట్టివాడైతే వీళ్ళు ప్రాణాలు కూడా కోల్పోతారు.
హ్మ్.
కనుక కాకపోతే ఒకటి నాన్న, ప్రయోగాలు ఎలా ఉన్నాయో జనంలో భయం కూడా అలాగే ఉంది.
అవును.
మనకు వచ్చే వాళ్ళలో ఒక పది మంది వచ్చారనుకోమ్మ, ఇద్దరికో ముగ్గురికో నిజమైన ప్రయోగం ఉంటుంది, మిగతా వాళ్ళు భయంతో వస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద ఆవిడ ఉన్నది, ఆవిడకి తరచూ నడుము నొప్పులు వస్తున్నాయి, నాలుగు సార్లు హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర ఏ కాల్షియం లోపమో ఏదో ఉంటుంది, లేకపోతే సయాటికాలు వస్తూనే ఉంటాయి.
హ్మ్. ఉంటుంది. అవును. అవును.
పక్కింటి ఎవరో వచ్చి పక్కన మన వాళ్ళకి అలాగే నడుము నొప్పి వచ్చింది, వాళ్ళకి ప్రయోగం అంట అని చెబుతారు.
<chuckles> ఆ! వీళ్ళు పోల్చేసుకుంటారు.
ఇంకోళ్ళు వచ్చి ఇంకోళ్ళు చెప్తారు. సో వీళ్ళు ఏమవుతారంటే అమ్మ ముందు మానసికంగా ఇబ్బందికి లోనవుతారు, మెంటల్గా దాని స్ట్రెస్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
నాకు కూడా చేశారేమో, నాకు కూడా చేశారేమో, నా ఇట్లా మానసిక సమస్యలతో ఇలా బాధపడే వాళ్ళకి ఇది లేదు అని చెప్పినా కూడా నమ్మరమ్మ.
హ్మ్. ఆ!
నమ్మకపోగా మరో చోటకి వెళ్ళి డబ్బులు ఆగం చేసుకుంటారు.
అవును.
కనుక సరే ఇవి కొంచెం ఆలక్షణాలేనమ్మా, ఇంతటితో పోతుందిలే అని చిన్న చండీ హోమం చేసి లఘు చండీ హోమం చేసి బొట్టు పెడతాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక అంతటితో ముందు మనిషికి భయం పోతుంది, భయం పోతే జబ్బు పోతుంది.
పోతుంది. అంతే.
ఈ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ గురువుగారు మాకు నడుము నొప్పులు వస్తున్నాయని చెప్పని వస్తారు.
ఆ!
అమ్మ ఏం లేదమ్మా, అప్పుడు దాని తాలూకు గాయమైంది, ఒకసారి హాస్పిటల్లో చూపించుకోమని చెప్తాం, అంతే.
హ్మ్.
చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా చాలామందిని మాకు చేతబడులు చేశారేమో అనే భావనలోకి నెట్టేస్తుంది.
అవును. అవును.
ఇది చాలామందికి ఏటీఎం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ భయాలు వీళ్ళకి ఏటీఎంలు అయిపోయినాయి.
అంతే. అంతే.
అంతేగానమ్మా నిజం ఉంది కానీ అంతా నిజం కాదు.
హ్మ్. హ్మ్.
కనుక అన్నీ తెలుసుకొని ముందుకెళ్ళాలి.
హ్మ్.